అవినీతి ఆరోపణలు ఎదుర్కొనే అధికారులపై విచారణకు దర్యాప్తు సంస్థలకు అనుమతి ఇచ్చే అంశంపై కాల వ్యవధిని ఖచ్చితంగా పాటించాలని కేంద్రం స్పష్టం చేసింది. దర్యాప్తు సంస్థలు కోరిన అనుమతిపై మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలని మంత్రిత్వ శాఖలు, ప్రభుత్వ విభాగాలకు ఆదేశాలు జారీ చేసింది.
అవినీతిపై దేశవ్యాప్తంగా విస్తృత చర్చ జరుగుతున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పలు కుంభకోణాల్లో మంత్రులు జైలు పాలు కావడం, కొందరు అధికారులు ఊచలు లెక్కబెడుతుండడం సహా మరికొందరు అధికారుల విచారణకు దర్యాప్తు సంస్థలు వేచి ఉంటున్న వేళ నిర్ణయంలో జాప్యాన్ని నివారించడంపై కేంద్రం దృష్టి సారించింది. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారిని ప్రశ్నించేందుకు దర్యాప్తు సంస్థలు కోరిన అనుమతిపై మూడు నెలల్లో నిర్ణయం వెలువరించాలని అన్ని మంత్రిత్వ శాఖలు, ప్రభుత్వ విభాగాలకు ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు ఆర్థిక మంత్రి ప్రణబ్ ముఖర్జీ నేతృత్వంలోని మంత్రుల బృందం చేసిన సిఫారసులను కేంద్రం ఆమోదించింది. ఓ అవినీతి అధికారిపై విచారణకు దర్యాప్తు సంస్థ అనుమతి కోరి అందుకు సంబంధించిన ముసాయిదా ఛార్జిషీట్, సంబంధిత పత్రాలను సమర్పిస్తే ఆ అంశంపై సంబంధిత అధికారి తప్పనిసరిగా మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలని ఆ ఆదేశాల్లో పేర్కొంది. ఒకవేళ సంబంధిత అధికారి విచారణకు అనుమతిని నిరాకరించినట్లయితే ఎందుకు నిరాకరిస్తున్నారో తన పై అధికారికి వారం రోజుల్లో వివరణ ఇవ్వాలని నిర్దేశించింది. మంత్రిత్వ శాఖ మంత్రిని అర్హుడైన అధికారిగా పేర్కొన్న కేంద్రం ఆ మంత్రికే విచారణకు అనుమతి నిరాకరించే అధికారం ఉంటుందని తెలిపింది. సదరు మంత్రి విచారణకు అనుమతి ఎందుకు నిరాకరిస్తున్నారో వారం రోజుల్లో ప్రధానికి నోట్ పంపాలని సూచించింది. ఇదే సమయంలో విచారణకు అనుమతి కోరుతూ దర్యాప్తు సంస్థలు పెట్టుకున్న విజ్ఞప్తులను అన్ని శాఖలు నిత్యం గమనిస్తూ ప్రతి నెలా కేబినెట్ కార్యదర్శికి నివేదిక పంపాలని సూచించింది. మూడు నెలల్లో ఏ కేసు పెండింగ్లో ఉండవద్దనేదే తమ ఉద్దేశమని కేంద్రం తన ఆదేశాల్లో పేర్కొంది. విచారణకు అనుమతి నిరాకరిస్తే ఆ అంశంపై వ్యక్తిగత శిక్షణ శాఖ తుది నిర్ణయం తీసుకుంటుందని తెలిపింది. అటు మంత్రుల విచక్షణాధికారులపై మంత్రుల బృందం చేసిన సిఫారసులను కూడా కేంద్రం ఆమోదించింది. ఈ మేరకు అన్ని మంత్రిత్వ శాఖలు, ప్రభుత్వ విభాగాలకు మార్గదర్శకాలు జారీ చేసిన కేంద్రం విచక్షణాధికారాలు దుర్వినియోగం కాకుండా తీసుకుంటున్న నియంత్రణ చర్యలను మూడు నెలల్లో బహిరంగపరచాలని నిర్దేశించింది.